మనం బ్రతుకుతున్న ఈ ప్రపంచాన్ని ఎలా చూడాలి? ఈరోజు మనం ఒక చాలా లోతైన ఆలోచన గురించి మాట్లాడుకుందాం. అది మన ప్రపంచం యొక్క విలువను పూర్తిగా మార్చేసే ఒక ఆలోచన. ఏంటంటే, సృష్టికర్త స్వయంగా తన సృష్టిలోకి అడుగుపెట్టడం ద్వారా దానికి ఒక అత్యున్నతమైన గౌరవాన్ని ఇచ్చాడు అనేది.
సరే, అసలు విషయంలోకి వెళ్లే ముందు ఓ ముఖ్యమైన ప్రశ్న వేసుకుందాం. ఈ భౌతిక ప్రపంచమంటే ఏంటి? అది మన ఆత్మను బంధించే ఒక జైలులాంటిదా? దానినుంచి ఎలాగైనా తప్పించుకోవాలా? లేకపోతే ఇది మనం ప్రేమగా చూసుకోవాల్సిన మన ఇల్లా? ఈ ఒక్క ప్రశ్న ఎన్నో ప్రాచీన తత్వాలను, మతాలను విభజించింది.
ఇక్కడే మనం ఈరోజు పరిశీలించబోయే ఆ అద్భుతమైన ఆలోచన వస్తుంది. సృష్టికర్త తాను సృష్టించిన ఈ ప్రపంచంలోకి తానే అడుగుపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఆ ఒక్క చర్యతో ఈ మొత్తం సృష్టి యొక్క హోదా, దాని విలువ శాశ్వతంగా మారిపోయింది. దానికొక అంతులేని గౌరవం లభించింది.
అసలు ఈ ఆలోచన ఎందుకంత సంచలనాత్మకమైనది? ఎందుకంటే ఎక్కడో ఆకాశంలో మనకు సంబంధం లేకుండా ఉండే ఒక దేవుడి గురించి మనం ఊహించుకుంటాం. కాని ఇక్కడ సృష్టికర్తే తన సృష్టిలో ఒక భాగంగా మారాడు. ఇది కొన్నిసార్లు వివాదాస్పదంగా, మరికొన్నిసార్లు మహిమాన్వితంగా కనిపిస్తుంది. అయితే ఈ గొప్ప విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ఒక్క అడుగు వెనక్కి వేసి అసలు ఈ ప్రపంచాన్ని సృష్టించిన ఆ సృష్టికర్త ఎవరు అని ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఈ కథనం ప్రకారం సృష్టికర్త, విమోచకుడు ఇద్దరూ ఒక్కరే. ఇక్కడే లోగోస్ అనే ఒక కీలకమైన పదం మనకు పరిచయం అవుతుంది. ప్రాచీన గ్రీకు తత్వశాస్త్రంలో లోగోస్ అంటే ఈ విశ్వాన్ని ఒక క్రమపద్ధతిలో నడిపించే ఒక తార్కిక శక్తి. కాని క్రైస్తవ ఆలోచన దీనికి ఒక వ్యక్తిత్వాన్ని ఇచ్చింది. ఇక్కడ లోగోస్ కేవలం ఒక శక్తి కాదు, ఒక దైవిక వ్యక్తి.
ఈ లోగోస్ ఎవరు అనేదానికి బైబిల్లోని ఈ మాటలు పునాదిలాంటివి. యోహాను సువార్తలో మొదట్లోనే ఈ లోగోస్ యొక్క గుర్తింపును, ఆయన పాత్రను చాలా స్పష్టంగా వివరిస్తాయి. ఇక్కడ వాక్యము అనే పదమే లోగోస్.
చూడండి, ఆ ఒక్క వాక్యమే మనకు మూడు అద్భుతమైన విషయాలు చెప్తుంది. మొదటిది, లోగోస్ అనేవాడు సృష్టికి ముందే ఉన్నాడు, ఆయన శాశ్వతుడు. రెండోది, ఆయన తండ్రితో కలిసి ఉన్న ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఆయన స్వభావంలో పూర్తిగా దేవుడు. ఈ ఆలోచన కేవలం యోహానుకే పరిమితం కాలేదు. పౌలు, హెబ్రీయుల గ్రంథరచయిత వీళ్ళిద్దరూ కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు. క్రీస్తే ఈ ప్రపంచాన్ని సృష్టించాడని, దాన్ని నిలబెడుతున్నాడని కొత్త నిబంధన అంతటా మనకు చాలా బలంగా కనిపిస్తోంది. అంటే సృష్టిని, రక్షణను మనం వేరుచేసి చూడలేమన్నమాట.
ఇప్పుడు అసలు కథలోకొస్తున్నాం. మన కథనంలో ఇదొక కీలకమైన మలుపు. సృష్టికర్తైన ఆ లోగోస్ తాను సృష్టించిన ప్రపంచంలోకి ప్రవేశించిన ఆ చారిత్రాత్మక సంఘటన, అదే అవతారం.
యోహాను సువార్తలో అసలైన క్లైమాక్స్ ఇదే. ఆ శాశ్వతమైన, సృజనాత్మకమైన లోగోస్ భౌతికమైన, కాలానికి కట్టుబడిన ఈ ప్రపంచంలోకి వచ్చాడు. ఇక్కడ శరీరధారి అనే పదం చాలా శక్తివంతమైనది. కేవలం శరీరం ధరించడమే కాదు, దాని బలహీనతలతో సహా పూర్తి మానవ స్వభావాన్ని ఆయన స్వీకరించాడు.
వేదాంతపరంగా ఈ అద్భుతమైన సంఘటనను హైపోస్టాటిక్ యూనియన్ అంటారు. దీని అర్థమేంటంటే యేసుక్రీస్తు సగం దేవుడు, సగం మనిషి కాదు. ఆయన ఒకే సమయంలో 100% దేవుడు మరియు 100% మానవుడు. ఈ కలయిక శాశ్వతమైనది. ఇది సృష్టి యొక్క హోదాను సమూలంగా మార్చేసింది.
అయితే ఈ అవతారమనే ఆలోచన ఎంత విప్లవాత్మకమైనదో అర్థం చేసుకోవాలంటే అది ఎదుర్కొన్న వ్యతిరేకతను కూడా చూడాలి. ఇది కేవలం రెండు ఆలోచనల మధ్య ఘర్షణ కాదు, అసలు వాస్తవికత అంటే ఏంటి అనే దానిపై జరిగిన ఒక పెద్ద యుద్ధం.
ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచం మంచిది అనే ఆలోచనను అందరూ అంత సులభంగా అంగీకరించలేదు. దీనికొక బలమైన శత్రువు ఉండేది. తొలి క్రైస్తవ శతాబ్దాలలో ఆ మేధోపరమైన పోరాటం చాలా తీవ్రంగా జరిగింది. ఆ ప్రత్యర్థి ప్రపంచ దృష్టికోణమే గ్నోస్టిసిజం. గ్నోస్టిక్లు ఈ భౌతిక ప్రపంచాన్ని, మన శరీరాలను చెడ్డవిగా, ఒక జైలుగా చూశారు. వాళ్ల దృష్టిలో మోక్షమంటే ఈ శరీరం నుండి, ఈ ప్రపంచం నుండి పారిపోవడమే తప్ప దాన్ని బాగుచేయడం కాదు.
చూడండి, ఈ రెండు ప్రపంచ దృష్టికోణాల మధ్య ఎంత తేడా ఉందో. ఒకవైపు భౌతిక ప్రపంచాన్ని ద్వేషించే గ్నోస్టిసిజం, మరోవైపు దాన్ని దేవుని మంచి సృష్టిగా గౌరవించే అవతార విశ్వాసం. గ్నోస్టిక్లకు దేవుడు మనిషిగా మారడమనేది ఒక అపవిత్రమైన, అసాధ్యమైన విషయం. కాని క్రైస్తవ విశ్వాసానికి అదే రక్షణకు కేంద్రబిందువు.
గ్నాస్టిసిజంకు వ్యతిరేకంగా పోరాడిన తొలి చర్చ్ ఫాదర్స్లో ఒకరైన ఐరేనియస్ మాటల్లో చెప్పాలంటే, అవతారం యొక్క లక్ష్యం పారిపోవడం కాదు, రూపాంతరం చెందడం. మన పూర్తి మానవత్వాన్ని శరీరంతో సహా దైవికంగా మార్చడమే దాని ఉద్దేశ్యం.
సరే, ఇదంతా బావుంది. ఈ వేదాంత శాస్త్రమంతా మన రోజువారీ జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? సృష్టికర్త స్వయంగా ప్రవేశించి పవిత్రపరిచిన ఈ ప్రపంచంలో జీవించడమంటే అసలు అర్థమేంటి? దాని పర్యవసానాలేంటో ఇప్పుడు చూద్దాం.
మొదటిది, అన్నిటికంటే ముఖ్యమైనది, అవతారం ప్రతి ఒక్క మానవ వ్యక్తికి ఒక విడదీయరాని అనంతమైన విలువనిస్తుంది. ఎందుకంటే క్రీస్తు మానవ స్వభావాన్ని స్వీకరించినప్పుడు ఆయన ఆ స్వభావాన్ని పంచుకునే ప్రతి ఒక్కరితో తనను తాను ఏకం చేసుకున్నాడు.
ఈ అవతారం అనే ఆలోచన మన శరీరంపై ఉన్న రెండు తప్పుడు అభిప్రాయాలను సరిచేస్తుంది. ఒకవైపు శరీరాన్ని ద్వేషించే గ్నోస్టిసిజం, మరోవైపు శరీరాన్ని కేవలం సుఖం కోసమే వాడే సుఖవాదం. ఈ రెండూ సరైనవి కావు. దీనికి బదులుగా శరీరం మంచిది, ముఖ్యమైనది, మన ఆధ్యాత్మిక జీవితంలో ఒక కీలకమైన భాగమని ఇది చెబుతుంది.
చివరిగా, ఈ నమ్మకాలు కేవలం మనసులో ఉంచుకోటానికి కాదు. అవి మన చేతల్లో కనిపించాలి. మనం ఈ ప్రపంచాన్ని దేవుని ఇల్లుగా చూస్తే దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాం. ప్రతి వ్యక్తిలో క్రీస్తును చూస్తే పేదలకు, బలహీనులకు సేవ చేస్తాం. భౌతిక ప్రపంచం కూడా దైవిక కృపకు వాహకంగా ఉండగలదని నమ్మితే మన చుట్టూ ఉన్న ప్రతీదాన్ని పవిత్రంగా చూస్తాం.
ఈ ఒక్క వాక్యం మనమిప్పటిదాకా చర్చించుకున్న ప్రతీదాన్ని సంగ్రహిస్తుంది. మొదట లోగోస్ సృష్టికర్త అని చూశాం. తరువాత ఆ సృష్టికర్త మానవుడిగా అవతరించాడని తెలుసుకున్నాం. దాని ఫలితంగా ఈ మొత్తం సృష్టి గౌరవంతో నిండిన ఒక కొత్త ప్రపంచంగా మారింది. చివరిగా ఈ ఆలోచన మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. మనం జీవిస్తున్న ఈ నేల, పీల్చే గాలి, మనం కలిసే మనుషులు, ఇవన్నీ దేవుడు తన నివాసంగా ఎంచుకున్న సృష్టిలో భాగమైతే, దానిపట్ల అలాగే ఒకరిపట్ల ఒకరికి మన బాధ్యత ఎంతగానో పెరగదా?